హాయ్ హలో, అందరు ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. అందరికీ నూతన సంవత్సరం శుభాకాంక్షలు. ఫస్ట్ అందరి గడిచిన సంవత్సరం అందరూ ఎన్ని బాధలు పడ్డాము, ఎన్ని చేసాము, కొత్త సంవత్సరంలో అడుగు పెట్టాము, నూతనంగా జీవిద్దాం అందరమే. నేను ఇప్పుడు ఈ విధంగా పచ్చిది చేప ఫ్రై చేస్తున్నానండి. ఇందాక నుంచి వీడియో కరెంట్ లేక వీడియో తీయలేదు. ఇదిగో ఈ విధంగా నేను అన్ని మగ్గ శుభ్రం కడుక్కొని ఈ విధంగా నేను మసాలా మ్యారినేట్ చేసుకున్నాను. ఫిష్ ఈ విధంగా అయిపోయాను. కరెంట్ లేదు వీడియో తీయటానికి. ఈ విధంగా వేపుకొని మళ్ళీ ఇది మూడు త్రీ వేపుకున్నాను, మూడు మళ్ళీ మూడు వేసాను. ఈ విధంగా చేస్తున్నాను. ఈ విధంగా వేయించుకున్న తర్వాత మళ్ళీ దీంట్లో నేను ఏమేమి కలుపుతాను అనేది అప్పుడు మీకు చూపిస్తాను. అయ్యండి, ఇగో ఈ విధంగా నేను ఫ్రై చేసుకున్నాను. అన్ని పీసులన్నీ సన్నగా తరిగించుకొచ్చుకున్నాము. ఇది ఏం చేప, ఇంత రవ్వ చేప అంటండి, అది నాకు తెలియదు, ఫ్రై చేసుకున్నాను. ఇప్పుడు వేపిన నూనెలోనే నేను ఇప్పుడు జీలకర్ర వేసుకుంటున్నాను. ఒకటి జీలకర్ర వేసానండి, ఇంక నేనేం వేయలేదు. దీంట్లో సన్నగా తడిగి పెట్టుకున్న రెండు ఆనియన్స్ వేస్తున్నాను. ఇవి కొంచెం మగ్గనిద్దాము. అయింది మనకి. ఇగో ఆనియన్స్ బాగా వేగినాయండి. ఇప్పుడు దీంట్లో మనము సాల్ట్ వేసుకుందాము. తర్వాత వచ్చేసి సన్నగా తరిగి పెట్టుకున్న పచ్చిమిర్చి, కొంచెం అంటే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్. ఈ ఒక్క నిమిషం పచ్చివాసన, అల్లం పేస్ట్ పచ్చివాసన పోయేదాకా మనం వేపించుకుందాము. చూద్దామండి, అన్నీ వేగినాయి మనకి. ఇప్పుడు దీంట్లో నేను పుదీనా, కొత్తిమీర, కరివేపాకు సన్నగా తరిగి పెట్టుకున్నాను, అది కూడా వేసేద్దాము. మనకి పచ్చిమిర్చి సన్నగా తరిగేసుకున్నాం కాబట్టి అది సరిపోతుందండి మనకి. కొంచెము పసుపు వేసుకుందాము, చిటికెడు అంటే చిటికెడు పసుపు. తర్వాత వచ్చేసి కొంచెం ఒక చెక్క నిమ్మకాయ రెండు మూడు డ్రాప్స్ లాగా పిండుకుందాము. ఆప్షన్ అండి, వేస్తే వేసుకోవచ్చు, లేకపోతే లేదు నిమ్మకాయ.
ఈ విధంగా చేసుకుందామండి మనము. ఇప్పుడు మనం దీంట్లో మనం ఫ్రై చేసి పెట్టుకున్న ఫిష్ ఉంది కదండి, ఇది ఈ విధంగా అన్నీ ఈ విధంగా మనం పెట్టుకుని ఒక రెండు సెకండ్లు అట్లాగా తిప్పుకొని వేసేసుకుందాము. ఆ పులుపు నిమ్మకాయ పోపు అంతా దానికి పట్టేటట్టుగా మనం ఈ విధంగా ఈ విధంగా తినొచ్చండి. ఈ విధంగా చేసుకొని కూడా తినొచ్చు. దీనికి మనం ఏంటంటే బాగుంటుంది. పుల్ల పుల్లంగా పీస్ అనేది మనకి గ్రేవీ లాగా అట్లా తగులుతూ ఉంటుంది. ఇది అంచుకు పెట్టుకొని తినొచ్చండి. ఇట్లాగా కొంచెం ఒక ఐదు నిమిషాలు ఇట్లాగ మగ్గనిద్దాము మనము ఆయిల్లో. మనకి అయింది. ఈ విధంగా తీసుకొని ఈ గ్రేవీ ఈ విధంగా ఇగండి. ఈ విధంగా నేను గారెలు చేశాను. మనం వట్టి వట్టి చేప ఈ విధంగా మనం ఫ్రై చేసుకొని ఈ విధంగా అయినా తినొచ్చండి. ఈ విధంగా అయినా తినొచ్చు, లేదంటే మనం ఈ విధంగా పోపులాగా వేసుకొని ఎట్లయినా తినొచ్చండి. ఇది దీని మీద మనకి ఇప్పుడు నంచుకోవడానికి అది అట్లాగే వస్తుంది. ఇట్లా పుల్ల పుల్లంగా ఉంటుంది కాబట్టి ఈ విధంగా ఫిష్ కర్రీ నంచుకొని ఇట్లా తినొచ్చు. ఈ విధంగా గారెలు చేసానండి. చూడండి, ఒకసారి ట్రై చేసి చూడండి అండి. ఇట్లా కూడా చేసుకోవచ్చు, చేయకపోతే ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. పక్కన నిమ్మకాయ ఆనియన్స్ పెట్టుకొని ఇట్లా తినొచ్చు, ఈ విధంగా తినొచ్చు అండి. ఎవరి ఇష్టం వాళ్ళదండి. ఈ విధంగా చేసుకోవచ్చు చూడండి ఒకసారి. ఓకేనండి, బాయ్. మరొకసారి నూతన శుభ సంవత్సరం శుభాకాంక్షలు. Okay, bye.